ఈరోజైతే నేనైతే ఎగ్ పులుసు ఎలా పెడతానో చూపిస్తాను, నా స్టైల్లో ఎలా పెడతానో చూపిస్తానో చూడండి. ఒక ఫైవ్ ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. అందులో వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఉడకనివ్వాలి ఎగ్స్ని అయితే. ఇప్పుడు వచ్చేసి ఎగ్ పులుసుకి అయితే కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం చింతపండు. పొయ్యి మీద అయితే గిన్నె పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే గోల్డ్ కలర్ వచ్చేలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ అయితే రావాలండి ఆనియన్స్. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనమైతే ముందే నానబెట్టుకున్న చింతపండును చిక్కగా రసంలా తీసుకోవాలి. చిక్కగానే ఉండాలండి, బాగా పలసగా అయితే ఉండొద్దు చారు. ఇంకా కొన్ని వాటర్ పోసుకొని చింతపండును మంచిగా కలుపుకొని చిక్కగా రసం అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం అంత కారం కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మెంతిపొడి వేసుకోవాలి. వేసుకొని మొత్తం మొత్తం ఉండలు ఉండలుగా లేకుండా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆ కలుపుకున్న చింతపండు రసాన్ని పోపులో పోసుకోవాలి. పోపులో పోసుకొని ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకోవాలి. పులుసు మసలాలి మంచిగా దగ్గరికి కొంచెం. మనమైతే ఉడకబెట్టుకున్న ఎగ్స్ని మాత్రం చాకుతోనే ఇలా కట్ చేసుకోవాలి కొంచెం కొంచెం. చూడండి, ఎగ్ పులుసు అయితే మంచిగా దగ్గరికి అయితే మసిలింది, దగ్గరికి అయితే అయిపోయింది పులుసు అయితే. ఇప్పుడు వచ్చేసి మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయితే కాట్లు పెట్టుకున్నాం. ఆ ఎగ్స్ అయితే అందులో వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మూత పెట్టేసుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. ఎగ్గులు అయితే మంచిగా ఉడికినాయండి. అంటే నేను ముందే కాట్లో పెట్టుకున్నా కాబట్టి మన చింతపండు పులుసు మొత్తం ఎగ్లోకి వెళ్ళి ఎగ్స్ మొత్తం ఎల్లో కలర్లో అయిపోయినాయి. లాస్ట్కు కొంచెం కొంచెం గరం మసాలా వేసుకొని లాస్ట్కు కొత్తిమీర అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ పులుసు అయితే సూపర్ అంటే సూపరు. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.